ఇలా అయితే ఒక ట్రైన్ ట్రైన్ యాక్సిడెంట్ అయితే దానికి సంబంధించిన మంత్రిని అరెస్ట్ చేయాలి, లేదా దాంట్లో ఉన్న ప్యాసింజర్లు అందరి మీద అరెస్ట్ చేయాలి.
అబ్బో ఇన్నారంట్రా, అక్కగారు ఆర్డర్ వేశారు మనకి.
సింగయ్యను బలి తీసుకున్న జగన్ వాహనం, జగన్ వాహనానికి సింగయ్య బలి.
నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
ఒక మనిషి చనిపోయాడు అని చెప్పి ఈ రోజు ఏదైతే చెప్తున్నారో,
ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
గారు, పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంది మీరు.
ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
లేని ఉన్నట్టు సృష్టించాలని చూశారు. జగన్ గారి కాన్వాయ్కి సంబంధం లేదు.
అయితే ఆ అమ్మాయి ఏమీ తప్పులేదు, తప్పంతా నాదే.
జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ఇద్దరు మరణించడం జరిగింది.
ఏంటయ్య వీడు కొంప ముంచెట్టున్నాడు?
అంటే యాక్సిడెంట్, ప్రమాదం బలెట్ అవుతుంది. ఇంతకుముందు జరగలేదా ప్రమాదాలు?
నీ ఒపీనియన్ ఎవడరా అడిగిండు? మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు.
అది ఎలా జగన్మోహన్ రెడ్డి గారి కారు అయింది? జగన్ ఇలా అయితే ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ అయితే ఆ ఫ్లైట్ సంబంధించిన మినిస్టర్ని అరెస్ట్ చేయాలి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఆయన మరణించిన తర్వాత ఆయన పోస్ట్ మార్టం కూడా చేసే సమయంలో కూడా నేను అక్కడికి వెళ్ళాను.
తీసుకెళ్ళి తగలబెట్టేసేయండి.
It is an accident. అందుకని ఆయనకు పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇమీడియట్ గా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మేము చేశారు.
ఎందుకు చంపావు? రామకోటి, వాడికో పది లక్షలు పడే. రే, పాలరాత్తో సమాధి కట్టించుకోపో.